హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను హోమ్ మేడ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసేసుకుంటానో మీకు చూపించబోతున్నాను. సో నేను హోమ్ మేడ్ జామ్ కోసం మల్బరీ ఫ్రూట్స్ని అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇన్ని అయితే తీసుకున్నాను. సో దీన్ని అయితే నీట్గా వాష్ అయితే చేసేసుకుంటాను. వాష్ చేసి మంచి జ్యూస్ అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా డార్క్గా ఉండేవి కూడా తీసుకోవచ్చు. ఇవైతే పుల్ల పుల్లగా ఉంటాయండి. వీటిని నీట్గా కడిగేసేసి దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. అండ్ దీన్ని వాష్ చేసిన తర్వాత నేనైతే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి, చాలా తొందరగా స్మాష్ అయిపోతాయి. అందుకే వీటిని నీట్గా వాష్ చేసి మెల్లమెల్లగా వేసేసుకుంటున్నా మిక్సీ జార్లోకి. మీలో ఎంతమంది హోమ్ మేడ్ జామ్ అంటే ఇష్టపడతారండి? పిల్లలకి అది ఇస్తేనే చాలా మంచిది. సో వాళ్ళ హెల్త్ కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. సో దీన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. అండ్ దీంట్లోకి ఒక కప్పు షుగర్ని అయితే వేసేసుకుంటున్నాను. మీరు షుగర్ అనేది ఇష్టం ఉండకపోతే స్కిప్ చేసేయచ్చు, బెల్లాన్ని కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వచ్చిన ప్యూరీని ఒక ప్యాన్లోకి కుక్ చేసేసుకుంటున్నాను. సో దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే తొందరగా మాడిపోతుంది. అండ్ దీన్ని మెల్లగా ఇలా కలుపుతూ మంచిగా కుక్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఫైనల్గా మన జామ్ అనేది రెడీ అయిపోయింది. కాస్త లెమన్ పిండేసుకొని బ్రెడ్కి అప్లై చేసి చూడండి ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది. హోమ్ మేడ్ జామ్ పిల్లలకి చాలా ఇలా చేసి పెడితే హోమ్ మేడ్ జామ్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And don't forget to press bell icon. Thank you.